హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to ABR VLOGS YouTube channel. Friends, ఇంకా మన ఛానల్ని ఇది లాస్ట్ చివరి వీడియో డిస్ట్రిక్ట్ వైజ్ కటాఫ్స్లో. మన ఛానల్ని చూస్తున్నారు కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. చాలామంది చూస్తున్న వాళ్ళు 10% మాత్రమే సబ్స్క్రైబ్ చేస్తున్నారు, 90% సబ్స్క్రైబ్ చేసుకోకుండా మరీ చూస్తున్నారు. సో దయచేసి మీరు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ని చాలా సపోర్ట్ చేసిన వారు అవుతారు. అలాగే ఇప్పుడు CIVIL PC expected కటాఫ్స్లో భాగంగా చిట్ట చివరి జిల్లా అయిన శ్రీకాకుళం జిల్లా గురించి మనం ఈ వీడియో చేయబోతున్నాము. ఈ జిల్లాకు ఒక ప్రత్యేకత ఉంది. ఈ జిల్లాకు సంబంధించిన అభ్యర్థులు అయితే ఎవరైతే ఉన్నారో ఎక్కువ శాతం వేరే జిల్లాలో నాన్ లోకల్ 20% కింద ఫిల్ అవుతారు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళకి అత్యధిక మార్కులతో కటాఫ్స్ చాలా హెవీగా ఉంటాయి. అక్కడ ఓపెన్లో రావడం చాలా కష్టమవుతుంది. అలాగే ఈసారి అత్యల్ప పోస్టులు ఉండేది శ్రీకాకుళం జిల్లా, జస్ట్ కేవలం 100 పోస్టులే. వీటిలో 33 పోస్టులు లేడీస్కి, 100 పోస్టులు మెన్, 66 పోస్టులు, 67 పోస్టులు మెన్కి ఉంటాయి. కాబట్టి చాలా హెవీగా ఉంటుంది కట్ ఆఫ్. మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఇంకా 2-3 మార్క్స్ ఎక్కువగా కట్ ఆఫ్ ఉండే ఛాన్స్ ఉంది, కానీ తక్కువ అయితే ఛాన్సెస్ ఉండవు. సో దయచేసి గమనించండి, civil cut offs, expected cut offs మనకి ఈ వీడియోలో శ్రీకాకుళం జిల్లా వాళ్ళు చేయడం జరుగుతుంది. దయచేసి జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్, శ్రీకాకుళం జిల్లాలో మొత్తం పోస్టులు 100 అని చెప్పాను కదండి. 100 పోస్టులకు గాను మేల్ కాంపిటీషన్ వచ్చేసి 1:40, ఫిమేల్కి వచ్చేసి కొంచెం బెటర్ 1:8 మాత్రమే ఉంది. ఈసారి ఫిమేల్కి ఓసీ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ వచ్చేసి మనకి ఇప్పుడు సేమ్ విజయనగరం కట్ ఆఫ్ లాగే మనకి 146 ఉండే అవకాశం ఉంది. ఫిమేల్కి వచ్చేసి 120. నెక్స్ట్ మనకి బీసీఏ కట్ ఆఫ్ వచ్చేసి ఇక్కడ బీసీఏ కూడా చాలా హెవీగా ఉంటుంది, 142. ఫిమేల్ వచ్చేసి 117. అలాగే బీసీబీలో మేల్ వచ్చేసి 137. చూడండి, అసలు వేరే జిల్లాలో ఓపెన్ కట్ ఆఫ్ కూడా ఇంత లేదు. ఫిమేల్కి వచ్చేసి 114. బీసీసీ పోస్టులు అసలు ఉండ ఛాన్స్ లేదు, ఉన్నా కూడా ఎవరు ఉండిండకపోవచ్చు. ఇంత గతంలో ఎప్పుడు బీసీసీ కింద పోస్టులు ఫిల్ అవ్వలేదు. బీసీడీ కిందకి వచ్చేసరికి 143. చూడండి ఎలా ఉన్నాయో కట్ ఆఫ్స్. బీసీడి ఫిమేల్ వచ్చేసి 118. నెక్స్ట్ బీసీఈ కింద ఇక్కడ ఫిమేల్ క్యాండిడేట్స్ లేరండి. మేల్ క్యాండిడేట్స్ గతంలో కంపేర్ చేసుకుంటే మరి ఈసారి మార్క్స్ ఎన్ని వచ్చాయో మనకి అంతగా ఫుల్ క్లారిటీ లేదు కాబట్టి బీసీఈ కింద ఇప్పుడు దాదాపు మనకి 95+ ఉండే అవకాశం ఉంది, 95+ మార్క్స్. ఎందుకంటే బీసీఈ అక్కడ చాలా తక్కువ కాంపిటీషన్ ఉంటుంది. ఎస్సీ వచ్చేసి మనకి 125 మేల్ క్యాండిడేట్స్, ఫిమేల్ క్యాండిడేట్స్కి 110.
ఫిమేల్కి చూడండి ఎస్సీలో. ఎస్టీకి వచ్చేసి 112 మేల్ క్యాండిడేట్స్కి, 105 ఫిమేల్ క్యాండిడేట్స్కి ఎస్టీలో. అలాగే ఈడబ్ల్యూఎస్ కూడా ఇక్కడ సేమ్ విజయనగరం జిల్లాలాగే 135 ఫిమేల్కి, 120. ఎక్స్ సర్వీస్ మెన్స్కి వచ్చేసి మనకి ఇక్కడ 110+ ఇక్కడ కూడా. సో ఇది శ్రీకాకుళం జిల్లా యొక్క కట్ ఆఫ్స్ అండి. దాదాపు ఈ ఇంతటితో మనం డిస్ట్రిక్ట్ వైజ్ కట్ ఆఫ్స్ ఏవైతే ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్స్ పెడుతున్నామో అవి కంప్లీట్ అవ్వడం జరిగింది. లాస్ట్ ఈ రెండు జిల్లాలు మాత్రం చాలా టైట్ కాంపిటీషన్ ఉంటుంది. అలాగే స్కోర్స్ కూడా 146 ఎందుకు పెట్టామంటే దాదాపు అక్కడ ఉన్న పోస్టులకు తగ్గట్టుగానే మనం ఇవ్వడం జరిగింది. అక్కడ ఉన్న కాంపిటీషన్ బట్టి ఇందులో ఇంకా ఉమెన్ కట్ ఆఫ్ కూడా కొంచెం పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. నేను నార్మల్గా దీనికన్నా ఇంకా హెవీగా ఉంటాయి, దీనికన్నా తక్కువ ఉన్న కూడా చాలా కష్టం అండి. అలాగే ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్, ఎక్స్ సర్వీస్మెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఫైనల్గా శ్రీకాకుళం జిల్లా వాళ్ళు ఇబ్బంది ఏం లేదు. మీరు ఈ స్కోర్లు ఉన్నా కూడా బీసీ బి వాళ్ళైనా సరే, బీసీ డి వాళ్ళైనా సరే, బీసీ ఏ వాళ్ళైనా సరే, ఓపెన్లో మిస్ అయ్యి 145 వచ్చినా కూడా, ఓపెన్లో మిస్ అయిన వాళ్ళు సరే, మీకు పక్కా ప్రతి ఏదో ఒక జిల్లాలో కన్ఫర్మ్. ఎందుకంటే ఈ వీడియోలో చెప్తున్నాను చూడండి, maximum non local cut off 135 to 136, ఈ రెండు స్కోర్లో ±1 or 2, 134 నుంచి 136 వరకు నాన్ లోకల్ కట్ ఆఫ్స్ ఈసారి ఫిల్ చేసే అవకాశం ఉంది 20% కింద. సో ఎందుకు ఇప్పుడు ఫైనల్ వీడియోలో చెప్తున్నా అంటే ఈ శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా గురించే వాళ్ళే టెన్షన్ పడుతున్నారు కాబట్టి వాళ్ళకి చెప్తున్నాను. 135+ ఎవరైతే ఉన్నారో ఎనీ డిస్టిక్, మీ డిస్టిక్లో రాకపోయి ఉంటే నాన్ లోకల్ మీకు కన్ఫర్మ్ వస్తుంది. ఈసారి పోస్టులు 135+ ఉన్న వాళ్ళకి జాబ్ అయితే కన్ఫర్మ్ ఏదో ఒక జిల్లాలో నాన్ లోకల్ కింద. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా శ్రీకాకుళం జిల్లా వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన వీడియో కింద కామెంట్ చేయండి, మీ స్కోర్ ఎంత వచ్చినాయో కామెంట్ చేయండి, విత్ గ్రౌండ్తో కలిపి కౌంట్ చేసుకోండి. ఎందుకంటే APSP cut offs already చేయడం జరిగింది. ఇంకా ఫైనల్గా ఇక్కడ మిస్ అయ్యే ఛాన్స్ ఉంటే, ఇక్కడికన్నా 10 మార్క్స్ డౌన్లో ఉంటే వేరే జిల్లాలో కూడా నాన్ లోకల్ కింద కూడా రాదు, 130 వచ్చాయి ఓపెన్లో, అదర్ జిల్లాలో రాదు అన్న వాళ్ళు ఒకసారి కంపేర్ చేసి గ్రౌండ్ స్కోర్తో మీరు గ్రౌండ్ కూడా సూపర్గా వేస్తారు కాబట్టి ఆటోమేటిక్గా మీకు APSP జాబ్ కన్ఫర్మ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. APSP కూడా శ్రీకాకుళం జిల్లా వాళ్ళే maximum highest member of students కానీ ఆస్పిరెంట్స్ కానీ ఏపీఎస్పీకి సెలెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో దయచేసి గమనించండి. ఇంకోటి, ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నట్లయితే నో ప్రాబ్లం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ thank you, thank you for watching. Okay అండి, బాయ్, జై హింద్.